వినండయ్యా బాబు, మనిషిని సాధారణ జంతువు అనుకుంటాం కదా, కానీ మనలో దాక్కున్న ఫ్యాక్ట్స్ వింటే నువ్వు ఏమిట్రా ఇది అనేస్తావు. మొదటి షాక్, మనిషి కూడా విషం తయారు చేయగలడు. అవును బాస్, మన బాడీలోనే సర్పం వెనం తయారయ్యే కెమికల్ బిల్డింగ్ బ్లాక్స్ ఉంటాయి. వాడుకోముగాని టెక్నికల్గా మనిషి కూడా ఒక సైలెంట్ పాయిజన్ ఫ్యాక్టరీ. రెండో షాక్, మనిషి తిన్నాక బ్రతుకుతాడు, కానీ తినకపోతే బ్రెయిన్ ఏం చేస్తుందో తెలుసా? తనని తానే తినేయడం మొదలుపెడుతుంది. అంటే ఎక్స్ట్రీమ్ స్టార్వేషన్లో బాడీ ఎనర్జీ కోసం బ్రెయిన్ సెల్ఫ్ ఈటింగ్ మోడ్లోకి వెళ్తుంది. మూడోది అసలు మైండ్ బ్లోయింగ్. ఒక స్టడీ చెప్తుంది, మనుషులు మనుషులు కంటే కుక్కలపైనే ఎక్కువ ఎంపతి చూపుతారట. ఒక స్ట్రే మనిషి కంటే తమ పెట్ డాగ్కే ముందుగా హెల్ప్ చేస్తారట. అంటే మనిషి హార్ట్ కూడా కొంచెం డాగ్ లవ్ బయాస్తోనే పనిచేస్తుంది. సింపుల్గా చెప్పాలంటే బాబు, మనిషి విషం తయారు చేయగలడు, తన బ్రెయిన్ని తానే తినేసుకుంటాడు, అన్నింటికంటే డాగ్నే ఎక్కువగా ప్రేమిస్తాడు. మనిషి అని అనుకునేద్దాం గాని అసలు మనం ఒక వియర్డ్ స్పీషీస్ రా బాస్.